హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు అయితే మనం ఎంతగానో ఎదురు చూస్తున్న అయోధ్య రామాలయ విగ్రహ ప్రతిష్ఠ అయితే కన్నుల పండుగగా జరగబోతుంది కదా. ఇంకా అసలు ఈ నిర్మాణం వెనక ఉన్న ప్రత్యేకత ఏంటి, అసలు అయోధ్య రామాలయం యొక్క డిజైన్ విషయానికి వస్తే ఆ డిజైన్లో ఉన్న ప్రత్యేకత ఏంటి, ఇవన్నీ అయితే నేనైతే కంప్లీట్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్పాను. ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
అయోధ్య రామాలయ నిర్మాణంలో ఫస్ట్గా అసలు డిజైన్ విషయానికి వస్తే ఈ డిజైన్ అయితే ముప్పై ఏళ్ల సంవత్సరాల క్రితమే అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే దీన్ని అయితే ఈ డిజైన్ అయితే పూర్తి చేశారు. దీన్ని ప్రత్యేకంగా దేవాలయాల ఆకృతి రూపొందించడంలో చెయ్యి తిరిగిన చంద్రకాంత్ చోప్రా అనే వ్యక్తి అయోధ్య రామాలయం యొక్క డిజైన్ను అందిస్తున్నారు. ఇతను శిల్పశాస్త్రంపై పన్నెండు పుస్తకాలు రచించారు. దీనితో పాటు భారతదేశంలో నిర్మిస్తున్న ఎనిమిది ఆలయాలు కూడా ఇతను డిజైన్ అందిస్తున్నారు. అంతేకాకుండా ఇతని కుటుంబం కూడా ఎన్నో పుణ్యక్షేత్రాలకి అంటే సోమనాథ్, అక్షరధామ్ ఇలాంటి పుణ్యక్షేత్రాలకు కూడా నిర్మాణాన్ని అందించింది. అయితే ఈ డిజైన్ను నిర్మించాలని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విశ్వ హిందూ పరిషత్ అధిపతి అయిన అశోక్ సింగ్ బిర్లా కుటుంబం ద్వారా చోప్రా కుటుంబాన్ని కలిసి ఆ నిర్మాణం అంటే అయోధ్య రామాలయానికి కావాల్సిన డిజైన్ని అందించాలని కోరారు. సో ముందు డిజైన్ చేయాలంటే ఫస్ట్ ఆలయం యొక్క స్థలం ఎలా ఉంది, ఎలా కట్టొచ్చు ఏంటి అనేది చూడాలి. కాబట్టి వాళ్ళిద్దరు వెళ్దామని చెప్పేసి డిసైడ్ చేసుకున్నారనమాట. అశోక్ సింగ్ ప్లస్ చోప్రా ఇద్దరు వెళ్దామని అనుకున్నారు. కాకపోతే అప్పుడు అయోధ్య రామాలయం దగ్గర జరుగుతున్న వివాద వివాదాల వల్ల అక్కడ ఎక్కువ భద్రత ఉండడం వల్ల అందులోకి అశోక్ సింగ్ని అనుమ అశోక్ సింగ్ వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన కూడా ఈ విశ్వ విశ్వ హిందూ పరిషత్ సంఘంలో ఒక వ్యక్తి కాబట్టి అతన్ని అనుమతించలేదు. సో ఇలా ఇంకా అశోక్ సింగ్ని అనుమతించలేదు కాబట్టి ఓన్లీ చోప్రా ఒక్కడే ఒక భక్తుడిగా ఆ గుడి లోపలికి వెళ్ళి ఖాళీ అడుగులతో ఆ గుడి మొత్తం ఆ గుడిని మొత్తం కొలిచి ఆయన ఒక డిజైన్ని అంటే కొలిచి వెంటనే మళ్ళీ బయటకు వచ్చేసి ఒక పేపర్లో రాసుకోవడం, అలా ఆ టెంపుల్ యొక్క డిజైన్ అయితే మొత్తానికైతే ఆయన రూపొందించడం జరిగింది. తర్వాత ప్రయాగరాజ్లో జరిగిన కుంభమేళాలో మతాధిపతులు, సాధువులు, సంఘాలు నిర్మించిన ఆ డిజైన్ని పరిశీలించి ఆ డిజైన్ బాగుంది అని చెప్పేసి దాని ప్రకారం కట్టాలని చెప్పేసి ఆమోదించారు. ఉత్తమ పశ్చిమ భారత్లో ఎక్కువగా అనుసరించిన నిర్మాణ డిజైన్ అయినా కూడా నాగర శైలిలోనే రామాలయ డిజైన్ అనే డిజైన్ అయితే ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం యొక్క ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఎక్కడ కూడా సిమెంట్ కానీ తర్వాత ఇనుము కానీ ఉండదు, మొత్తం రాతితోనే నిర్మిస్తారు. ఈ రాతితో నిర్మించడం అనేది ఏంటంటే నాగర శైలి యొక్క ప్రత్యేకత. దీంట్లో ఇంకా ఈ టెంపుల్లో ఏంటంటే పెద్ద పెద్ద ప్రహరీ గోడలు కూడా ఉండవు. ఇది మొత్తం ఈ టెంపుల్ మొత్తం ఏంటంటే పదివేల మంది అంటే ఒకేసారి పదివేల మంది దర్శనం చేసుకునేలా, అంతేకాకుండా ఆ టెంపుల్ ప్రాంగణంలో మొత్తం ఆ లక్ష మంది ప్రార్థనలు చేసుకునేలా నిర్మిస్తున్నారు. అసలు ఈ టెంపుల్ యొక్క మొత్తం ప్లేస్ వచ్చేసి ఏంటంటే రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలేమో గర్భగుడి, తర్వాత ఇంకా ఈ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాలతో పాటు మరి ఒక వంద ఎకరాలను కొన్నారు. దీంతో పాటు అరవై ఏడు ఎకరాలేమో బయట ఉంటుంది. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల్లో ఓన్లీ గర్భగుడి మాత్రమే ఉంటుంది. దీని యొక్క పొడవు వచ్చేసి మూడు వందల అరవై అడుగులు, వెడల్పు వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు అడుగులు. ఈ రామాలయం యొక్క సింహద్వారం వచ్చేసి ఏనుగులు సింహాల ఆకృతితో చాలా కళాత్మకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయాన్ని యాభై అడుగుల లోతైన పునాదులతో కడుతున్నారు. ఎందుకంటే ఈ రామాలయం యొక్క చరిత్ర అంటే ఈ అయోధ్య ఆ ప్లేస్ వచ్చేసి వందేళ్ల క్రితం ఉంది కాబట్టి దాని కింద మసీదు, మసీదు పైన రామాలయం, మళ్ళీ రామాలయం పైన మసీదు, ఇలా వాటి ఆనవాళ్ళు అన్ని ఉండకూడదు అని చెప్పేసి వాటన్నిటిని క్లియర్ చేసి ఇరవై రెండు అడుగుల ఎత్తులో ఆ గ్రానైట్ పీఠాలు వేసి దానిపైన మళ్ళీ స్తంభాలు వేసి దానిపైన మిగిలిన దేవాలయాన్ని అంతా పూర్తి చేస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణాన్ని మూడు అంతస్తులతో ఐదు మండపాలతో నిర్మిస్తున్నారు. ఆ ఐదు మండపాలు వచ్చేసి మృత్యు మండపం, రంగ మండపం, కీర్తనా మండపం, కుదు మండపం, ప్రధాన మండపం. ఈ ఆలయ ద్వారాలు వచ్చేసి ఐదు ప్రవేశ ద్వారాలు ఉంటాయి. ఇలా ఐదు గుమ్మటాలు ఉండే ఆలయం ప్రపంచంలో ఇది ఒకటే. మరి ఇంత స్పెషల్ గా కడుతున్నారు ఈ గుడిని, అసలు దీనికి ఎంత డబ్బు అవుతుంది, ఆ ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయ నిర్మాణానికి ఇరవై ఇరవై ఆగస్టు ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. రామమందిర నిర్మాణానికి ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్ వాళ్ళు మరియు టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వాళ్ళు సహకరించారు. అంతేకాకుండా ఈ నిర్మాణాన్ని తలుచుకుంటే ప్రభుత్వం చాలా సింపుల్ గా చాలా అద్భుతంగా చేయగలదు. అంతేకాకుండా ఎవరైనా బిజినెస్ మ్యాన్లు తలుచుకున్నా కూడా చాలా అద్భుతంగా కట్టగలరు. కానీ రాముడు అందరి వాడు కాబట్టి ఏ ఒక్క సంస్థ కట్టినా ఏ ఒక్క వ్యక్తి కట్టినా కూడా వాళ్ళ ఆస్తిగా ఉండిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే బిర్లా మందిర్ని బిర్లా వాళ్ళు కట్టారు కాబట్టి దాంట్లో వెంకటేశ్వర స్వామి అందరి వాడైనా కూడా అది బిర్లా మందిర్గా పేరు పేరు వచ్చింది. అలా ఉండకూడదు అని చెప్పేసి ఆ ప్రజలందరి వాడు రాముడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి విరాళాలు వసూలు చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణంలో ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో రామ్ మందిర్ తీర్థయాత్ర ట్రస్ట్ వారు నిధి సేకరణ అభియాన్ అనే పేరుతో రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో దాదాపు నలభై నాలుగు రోజుల పాటు ప్రతి గ్రామంలో, పట్టణాల్లో, దేశ విదేశాల నుండి నిధి సేకరణ చేశారు. ఈ టెంపుల్ యొక్క నిర్మాణానికి పదకొండు వందల కోట్లు అవసరమయ్యాయి. కానీ ఈ నిధి సేకరణలో మూడు వేల నాలుగు వందల కోట్లు లభించాయి. దానికి ఆ గుడికి ఎంత అవుతుందో దాని అంతా ఖర్చు చేసిన తర్వాత మిగతాది మొత్తం అయోధ్య రామాలయం, అయోధ్య చుట్టూ అయోధ్యను యొక్క అభివృద్ధి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అష్టభుజి ఆకృతి ఉండే ఈ రామయ్య గర్భగుడి గ్రౌండ్ ఫ్లోర్ నుండి నూట అరవై నూట అరవై ఐదు అడుగుల ఎత్తు శిఖరం ఉంటుంది. ఈ శిఖరం నిర్మించడం కోసం రాజస్థాన్కు చెందిన నాలుగు లక్షల క్యూబిక్ పాలరాయిని ఉపయోగించారు. అంతేకాకుండా ఈ దేవాలయం యొక్క స్తంభాల విషయానికి వస్తే గ్రౌండ్ ఫ్లోర్లో నూట అరవై, ఫస్ట్ ఫ్లోర్లో నూట ముప్పై రెండు, సెకండ్ ఫ్లోర్లో డెబ్బై నాలుగు స్తంభాలు ఉంటాయి. ఇంకా ఈ దేవాలయం యొక్క గంటల విషయానికి వస్తే దీన్ని గంటల తయారీ గంటల తయారీకి ప్రసిద్ధి చెందిన ఎటాహ్ నుండి రెండు వేల ఒక వంద కిలోల బరువు ఉన్న గంటను తెప్పించారు. ఈ గంట యొక్క బరువు ఇరవై ఒక్క లక్షలు. అంతేకాకుండా రామాలయానికి సంబంధించిన చరిత్ర, ఇంకా ఆర్కియాలజిస్ట్లో బయటపడిన ఆనవాలు అన్నీ పరిశీలించేందుకు ఒక పార్కు మరియు మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ రామాలయ నిర్మాణానికి వస్తే ఎక్కడా కూడా ఈ నిర్మాణంలో సిమెంట్ కానీ ఇనుము కానీ ఉపయోగించట్లేదు. ఓన్లీ రాతినే ఉపయోగిస్తున్నారు. ఈ రాతిని ఉపయోగించడం వల్ల వాళ్ళు చెక్కిన ఆ రాతి స్తంభాల్ని ఆ భద్రపరచడానికి వాళ్ళు ఒక కార్ఖండాన్ని పంతొమ్మిది వందల తొంభైలోనే నిర్మించుకున్నారు. అంటే దాదాపుగా ముప్పై ఏళ్ల క్రితమే. అంటే వీళ్ళు ఎలా అయినా రాముడి దేవాలయం కడతామని చెప్పేసి రామ జన్మ రామ జన్మభూమి వాళ్ళు ఆ కార్ఖండాన్ని నిర్మించుకున్నారు. దీన్ని వచ్చేసి కరక్ సేవాపురం అని చెప్పేసి అంటారు. ఇంకా ఇలా వీళ్ళు రోజు పనిచేస్తూనే ఉంటారు. ఒక అమావాస్య రోజు తప్ప మిగిలిన రోజులన్నీ పనిచేస్తూనే ఉంటారు. కాకపోతే మధ్యలో ఏమైందంటే ఈ స్తంభాల్ని స్టోర్ చేయడానికి ప్లేస్ సరిపోక రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు మధ్యలో ఈ పనిని ఆపేశారు. ఇంకా తర్వాత ప్రతిరోజు ఈ పని కొనసాగుతూనే ఉంటుంది. ఈ రామ మందిరానికి ఉపయోగించే నాలుగు లక్షల చదరపు అడుగుల గులాబీ రంగు, ఎరుపు రంగు రాజస్థాన్ బన్సీ బహ్పూర్ రాళ్ళు చాలా అందంగా బలంగా ఉంటాయి. కాబట్టి దేశంలోని ప్రముఖ ఆలయాల నిర్మాణానికి ఈ బహ్పూర్ బన్సీ ఇసుక రాయినే ఉపయోగిస్తారు. సో ఈ రాయి వచ్చేసి రాజస్థాన్లోని భరత్పూర్లో ఉందని చెప్పేసి, భరత్పూర్లో బయ్యానా తాల్సీలో ఉందని చెప్పేసి తెలుసుకొని ఆ ఏరియాకి వెళ్దామని చెప్పేసి వీళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ ఆ ఏరియా అంతా మొత్తం అడవి ప్రాంతం కాబట్టి ఇరవై ఇరవై ఒకటిలో భరత్పూర్లో అభిరణ్య వన్యప్రాణుల పరిసరాల్లో ఉన్న గులాబీ రంగు ఇసుక ఇసుక రేణువుల్ని తవ్వేందుకు వారు అడవి భూమిని రెవెన్యూ భూమిగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం లభించింది. దీన్ని ఇలా ఇలా ఈ ఇసుక రేణువులతో చాలా బలంగా ఎన్ని భూకంపాలు వచ్చినా కూలిపోకుండా చాలా దృఢంగా కట్టడానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆ నిర్మాణంలో పాల్పంచుకున్నారు. అసలు ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు సీతారాముల విగ్రహాలు ఎలా తయారవుతున్నాయి? సీతారాముల విగ్రహాలు వచ్చేసి శ్రీ విష్ణుమూర్తి అవతారంగా భావించే శాలిగ్రామ శిలాల నుంచి తయారవుతున్నాయి. అసలు ఈ శిలలు ఎలా తయారవుతున్నాయి అంటే హిమాలయాల నుండి ఉత్పల ప్రవాహంగా సాగి సాగుతూ భారీ శిలలను చీల్చుకుంటూ సాగే గండకీ నది ద్వారా ముప్పై మూడు రకాల శిలాజలాలతో నేపాల్ పరిసరాల్లో ఈ శాలిగ్రామ శిలాలు తయారవుతున్నాయి. ఈ శాలిగ్రామ శిలలు వచ్చేసి వీటిని ఎన్నో కోట్ల వేల నాటివి అని నమ్ముతూ వీటిని అయితే సీతారాముల విగ్రహాలను తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. దానికి గాను ఈ ఈ శిలల్ని నేపాల్ నుంచి తెప్పించారు. ఇందులో వచ్చేసి ఒకటేమో పద్దెనిమిది టన్నులు ఉంటుంది, ఇంకొకటి పదహారు టన్నులు ఉంటుంది. ఇవి నేపాల్ నుంచి రాగానే భక్తులందరూ వాటికి ఘనస్వాగతం పలుకుతూ వాటికి మంచిగా పూలతో అలంకరించి చాలా పూజలు చేసి వాటిని రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ వారికి అప్పగించారు. ఇక గర్భగుడిలో రాముడు ఎలా ఉంటాడంటే, అయోధ్య భవ్య మందిరంలో శ్రీరామచంద్రుడు మనకి యాభై ఒక్క అడుగుల ఎత్తులో విల్లు పట్టుకొని తామరంపై కూర్చొని బాలరాముని రూపంలో దర్శనమిస్తున్నాడు. ఇంకా అంతేకాకుండా శ్రీరామనవమి రోజు మనకి ఆ మూర్తిపై సూర్యకిరణాలు పడేలా ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు. ఈ అయోధ్య వివాదాస్పద చరిత్ర నిజ నిర్ధారణకు ఐదు వందల ఏళ్ళు పట్టింది కదా. రాబోయే కాలంలో మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా తర్వాత కాలం వారికి కూడా అసలు యొక్క దీని యొక్క చరిత్ర ఏంటి, ఇక్కడ ఉన్న వివాదాలు ఏంటి, వాదనలు ఏంటి, అన్ని విషయాలు తెలిసేలా తేదీలతో సహా క్షుణ్ణంగా కొన్ని పట్టీలను తయారు చేసి ఈ రామాలయం నిర్మిస్తున్న ప్లేస్ లో టైం క్యాప్సిల్ అని చెప్పేసి దాన్ని రెండు వందల అడుగుల లోతులో తామర పత్రం కింద దీన్ని ఈ నిజ నిజాలన్నింటినీ ఆ టైం క్యాప్సిల్ లో పెట్టి దాచిపెడుతున్నారు. భవిష్యత్తులో ఎవరైనా వివాదానికి వస్తే ఈ టైం క్యాప్సిల్ ద్వారా ప్రతి ఒక్కరికి సమాధానం దొరుకుతుంది. ఇక ఈ ఆలయ నిర్మాణ గ్రౌండ్ ఫ్లోర్ పనులన్నీ డిసెంబర్ ఇరవై ఇరవై మూడు వరకు మొత్తం పూర్తి అవుతాయని చెప్పేసి ఆలయ కమిటీ నిర్మాణ చైర్ నిర్మాణ చైర్పర్సన్ నృపేంద్ర మిశ్రా తెలియజేశారు. అంతేకాకుండా టెంపుల్ యొక్క నిర్మాణం మొత్తం రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్తవుతుందని ఆలయ కమిటీ తెలియజేశారు. ఇంకా ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున ఆలయ అయోధ్య మందిరంలో గర్భగుడిలో మనకి రాముడు సీత విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. దీనికి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్నాలుగు అంటే మకర సంక్రాంతి తర్వాత రోజు నుండి పది రోజుల పాటు ఆ ప్రాణ ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి ఆలయ ట్రస్ట్ వారు తెలియజేశారు. సో ఈ ఉత్సవం కోసం ఎంతమందో వెయిట్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది కోట్లలో జనాలు వస్తారని చెప్పేసి ప్రభుత్వం ప్రతి ఒక్కటి వాళ్ళకి మంచిగా ఉండాలి సౌకర్యాలని చెప్పేసి ప్రతి ఒక్క ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఇన్ని వాదనలు వివాదాలు జరిగిన తర్వాత అయోధ్య రామాలయంలో జరుగుతున్న బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చాలా కన్నుల పండగగా ఉత్సవంగా జరగాలని చెప్పేసి ఆశిద్దాం.